అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మంచి అంటే ఏనుగు పనికొస్తాయా దీంతో చేస్తే ఓ ఇదే ఇలా కూడా అవుతాయా అని తెలుసుకుండే వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలుసు, అంత చేస్తే ఎందుకు తెలియరాదు అని మాకు తెలుసు అని కొంతమంది ఉన్నారు. తెలుసు నాకు అందరూ, నా ఏజ్ వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసు. అది చిన్న పిల్ల అంటే 40 సంవత్సరాలు ఆ మధ్యలో తెలియదు. మరి వాళ్ళు కూడా పిల్లల జల్లతో ఉంటారు కదా, వాళ్ళకి కూడా తెలియాలి కదా. అందరు తెలిసినట్టు చేస్తున్నాను రండి. దేనితోనంటే మనం ఒక నడుస్తా నడుస్తా ఇంట్లోనే పని చేయించుకుంటున్నాం అనుకో, ఇంటి పని, మేకు కింద పడిపోద్ది. చీల మేకు అంటారు కొంతమంది, చీల అంటారు కొంతమంది, ఇలాగా అది గబుక్కున కాలంలో దిగబడిపోతుంది. దిగబడిపోతే అది తీసిన తర్వాత నొప్పి నొప్పి, ఆ తర్వాత బెజ్జలా పడిపోయి అలా ఉండిపోద్ది అనమాట. దానివల్ల కొంచెం ఇబ్బంది పడిపోయి నొప్పి ఆగలేక చాలా బాధపడతాం అనమాట. నొప్పి ముళ్ళు గుచ్చుకుందనుకో, ఆ ముళ్ళులాగా పిన్నిస్తో తీసేస్తాం. తీసేసిన తర్వాత కొంతమందికి అయితే సీమ్ పోసేస్తుంది, కొంతమందికి ఇలాగుంటే మంట నొప్పి. ఆ అడుగున పాదం అడుగున సంగతి చెప్తున్నాను వినండి. అలాంటివి చాలా ఉంటాయి. అలాంటివి ఆ రకంగా ఉన్నాయి అంటే ఇద్దరిని సెప్టిక్ చేస్తారనమాట అవన్నీ. అలా చేయకోకుండా ఇది పెడితే సెప్టిక్ చేయదు, నొప్పి లాగిద్ది. ఒక్కరోజు లాగదు, ఒకరోజు పొద్దున్న సాయంత్రం 2 సార్లు పెడితే లాగేస్తుంది. హ్యాపీగా ఉంటారో, చాలా బాగుంటుంది. నేను చెప్పింది మీరు చెయ్యండి, నేను చేస్తున్నాను రండి సూత్రు గారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. పెద్దమ్మని మర్చిపోవద్దు ఎప్పుడు కూడా మీరు, నేనయ్యే మర్చిపోను. వంకాయ చూడండి, నేను ఈ వంకాయతో ఎన్నోసార్లు పచ్చడి చేసి చూపించాను కూడాను. ఇవన్నీ చేసుకోవచ్చు దీంతో, చాలా బాగుంటుంది. కాకపోతే ఇటువంటి పాదం అడుగును దెబ్బ మనకు ఏ తగిలినా పెట్టుకుంటే దెబ్బ మాయం అయిపోతుంది అంట, మళ్ళీ కనిపించదు. చూడండి అమ్మ ఎంత బారుందో, ఇంకెంతకంటే బారు ఉంటాయి ఇంకా చాలా. ఈ బెంగళూరు వంకాయలు అంటారు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు నేను కత్తిరిస్తాను చూడండి, మీరు కూడా అలాగే కత్తిరించుకోండి. చూడండి అమ్మ, 2 ముక్కలు అయినాయి, కాయ 2 ముక్కలు అయినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తానో మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. కొంచెం దీంతో నేను చేస్తానంటే అంటే నూనె మనం వేసిన పౌడర్ అవి కొద్దిగా ఇటు లోపలికి వెళ్ళాయి అనుకో, మనం పెట్టుకున్నాం అనుకో, చాలా బాగా నొప్పి లాగడానికి, ఆ సెప్టిక్ ఉండి ఇలా సెప్టిక్ రాకుండా చేయడానికి బాగుంటాయి అన్నమాట. అందుకని ఇలా చేసుకుంటే బాగుంటుంది. నేను ఏది ఇదైనా సరే ఇలాగే పెడుతుంది. మా అమ్మ పెట్టేది బాగా, ఆవిడ పొలం పొలం కట్టుకెళ్ళారు కదా, ఓ ఎవరికో ఒకరికి దిగబడిపోయేది. చాలా బాధపడి గుడ్డ కట్టుకుని ఇలాగా అలాగే తిరిగోళ్ళు. ఆ లేకోకుండా ఇప్పుడు ఇలా చేసేది అనమాట మా అమ్మ.
ఆవాల నూనె అమ్మా చూడండి, ఆవాల నూనె నా దగ్గర ఉందా నేను వేస్తున్నాను. మీ దగ్గర ఏ నూనె ఉన్నా పర్వాలేదు, దీనికి ఏమి పత్యం కాదు, ఏ నూనె ఉన్నా వేసుకోండి పర్వాలేదు. రెండాటికి చూడండి రాస్తున్నాను. ఆ బెజ్జాలు గుచ్చాం కదా, వాటిలోకి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు ఇది కూడా అలాగే చెయ్యాలి. మంచి పసుపు తీసుకుందామమ్మా చూడండి. స్టవ్ వెలిగించాను చూడండి అమ్మా. స్టవ్ వెలిగించి పెనము బోర్లించి పెట్టుకున్నాను. మనం అట్లు వేసుకున్న కలిసి కాకోకుండా బోర్లించి పెట్టుకున్నాం. మీరు ఏమన్నా అట్లు వేయకోకుండా ఉన్నది పనికిరాని కానీ ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. నాకు అది లేదు కాబట్టి నేను ఇది పెడుతున్నాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి చూడు, ఈ ముక్కని దీని మీద పెట్టేద్దాం. రెండు ముక్కలు కూడా సరిపోద్ది చోటు. మీ కాలు ఎంత ఏడు పట్టిద్దో అంత ఏడే తీసుకొని కాళ్ళకు పెట్టేసుకోయండి. మీరు ఈ పెద్ద వేడి సురుకొచ్చినట్టుగా గట్ట పట్టలేదనుకో అలా పెట్టొద్దు, కాలిపోతుంది. మనకి ఎంత పట్టిద్దో వేడి అంతే తీసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు ఎలా కడతానో నేను కట్టినట్టుగా మీరు కట్టండి, నేను కట్టే చూపిస్తాను మీకు. ఇగో నమ్మ కాలు పెడతాను చూడండి. ఇగో చూడండి అమ్మా ఎలా కట్టుకున్నానో కాలుకి, చూసారా? నేను ఎలా కట్టుకున్నానో మీరు అలా కట్టుకోవాలి. కట్టుకుంటే అది మాయ మనకు కనిపించదు. ఇక్కడ నొప్పి చాలా బాగుంటుంది. వంకాయ, ఈ వంకాయలు దొరకడమే కష్టం. అవి దొరకలేదనుకో మనం కూర వండుకున్న కాయలు కూడా 2-3 కాయలు చక్కగా నీట్గా తిన్నగా ఉన్నాయి కత్తిరించుకొని అవైనా ఎచ్చబెట్టి కట్టుకోవచ్చు. వంకాయ చాలా పవర్ఫుల్. కట్టుకున్న తర్వాత ఒక అరగంట, ఎక్కువసేపు ఉండలేము కదా ఆడవాళ్ళు, మనం పనులు చేసుకోవాలి కదా. ఒక అరగంట తర్వాత తీసేసేసి మళ్ళీ సాయంత్రం పెట్టేసుకోండి. అలాగా ఒక అరగంట తప్పదు మరి, పొద్దున్న సాయంత్రం 2 పూటలు పెట్టుకుంటే తొందరగా తగ్గిపోతాయి. చాలా గంటే కదమ్మా పని అంతా అయిన తర్వాత పెట్టుకోండి. ఇలా పడుకోండి. ఇలా పడుకుంటే ఆ ముక్కలు జారవు మీకు శుభ్రంగా. నేను పెట్టాను చూస్తారా, నూనె పసుపు అది యాడి పెట్టి కదా చక్కగా తగ్గిపోతాయి అనమాట. చాలా బాగుంటుంది మీకు. మీకు అప్పుడు తెలిసిద్ది పెద్ద కానీ మరి పెద్ద వేడి పెట్టుకోవద్దు, ఎక్కువ వేడి పెట్టకూడదు. గోరువెచ్చంగా చూసుకొని పెట్టుకోండి, మీ కాళ్ళకి ఎంత సరిపోద్దో అంత. ఓకేనా? చూడండి, చూసి చేయండి. ఏ.